KTV RK News కి స్వాగతం. దేశానికి సేవ చేసే అవకాశంతో పాటు ఉన్నత శ్రేణి ఉద్యోగంతో ఉత్తమ భవిష్యత్ కొరకు నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎన్‌డిఏ అత్యుత్తమ ఎంపిక అని భారత వైమానిక దళంలో లాజిస్టిక్స్ విభాగంలో ఫ్లయింగ్ ఆఫీసర్గా ఉద్యోగాన్ని సాధించిన పోతంశెట్టి జయంత్ దొర వెల్లడించారు. ఫ్లయింగ్ ఆఫీసర్గా జయంత్ దొర ఉద్యోగం సాధించిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మీడియాతో తమ సంతోషాన్ని పంచుకున్నారు. స్థానిక భాస్కర్ నగర్ గోశాల గేట్ ఎదుట రోడ్డులోని వారి స్వగృహం వద్ద మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జయంత్ దొర మాట్లాడుతూ ఇంటర్మీడియట్ తర్వాత ఎన్డీఏలో సీటు సాధిస్తే చదువుతో పాటు ఉన్నత ఉద్యోగం సాధించడానికి మంచి అవకాశం ఉందన్నారు. యువత ఆ దిశగా కెరీర్ను ఎంపిక చేసుకోవచ్చన్నారు. తనకి చిన్నప్పటి నుంచి ఎయిర్ ఫోర్స్లో చేరాలన్నది లక్ష్యమని ఆ దిశగా అడుగులు వేయడం జరిగిందన్నారు. ఎనిమిదో తరగతిలో ఉండగా కోరుకొండ సైనిక్ స్కూళ్లను సందర్శించడం జరిగిందని, ఎలాగైనా స్కూల్లో చేరాలనే పట్టుదలతో చదివి సీట్ సాధించానన్నారు. సైనిక్ స్కూల్లో చదవడంతో తన అడుగులు ఎన్డీఏ వైపు పడ్డాయన్నారు. ఎన్డీఏలో మూడేళ్లు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఐఏఏలో ఒక ఏడాది శిక్షణ తర్వాత సర్వీస్ సెలక్షన్ బోర్డ్ ఎస్ఎస్బిలో ఎంపికయ్యి ఒక ఏడాది పాటు పైలట్ శిక్షణ తీసుకోవడం జరిగిందన్నారు. పైలట్ ఆఫీసర్ ఉద్యోగం సాధించడం ద్వారా ఎయిర్ ఫోర్స్లో చేరి దేశానికి సేవ చేయాలన్న తన స్వప్నాన్ని నెరవేర్చుకోవడం జరిగిందన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో పాటు ఎన్డీఏలో మిత్రులు అందించిన ప్రోత్సాహంతో తాను ఈ ఉద్యోగాన్ని సాధించగలిగానన్నారు. ఎన్డీఏ ద్వారా ఉన్న అవకాశాలను యువత సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచనతోనే తాను మీడియా ముందుకు వచ్చానని తెలిపారు. దక్షిణాది రాష్ట్రాల యువత ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని అన్నారు. ఎన్డీఏలో చేరడం ద్వారా ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ రంగాలలో వివిధ రకాల ఉద్యోగాలలో చేరడానికి అవకాశాలు ఉన్నాయన్నారు. ఆర్మీ అంటే కేవలం సైనికునిగా చేరి యుద్ధం చేయడమే కాదని అనేక రంగాల చేరు దేశానికి సేవ చేయవచ్చన్నారు. సైనిక్ స్కూల్ నుంచి వచ్చిన వారే కాకుండా సాధారణ ఇంటర్మీడియట్ చదివిన వారు కూడా ఎన్డీఏకు ఎంపిక కావచ్చన్నారు. నిజాయితీగా ఎన్డీఏలో చేరడానికి ప్రయత్నించే యువత తనను సంప్రదిస్తే అవసరమైన గైడెన్స్ అందిస్తానన్నారు. విశ్రాంత air force officer lieutenant colonel Bommana Satyanarayana మాట్లాడుతూ జయంత్ చిన్నతనంలోనే తనకు ఎయిర్ ఫోర్స్లో చేరాలనే ఆశను వ్యక్తపరచగా సైనిక్ స్కూల్లో చేరాల్సిందిగా సూచించడం జరిగిందన్నారు. అవసరమైన గైడెన్స్ ఇవ్వడం జరిగిందన్నారు. జయంత్ దొర ఎటువంటి శిక్షణ తీసుకోకుండా సొంతంగా చదువుకుని ఎన్డీఏకు ఎంపిక కావడం అభినందనీయమన్నారు. యూపీఎస్సీ ద్వారా దేశంలోని అత్యుత్తమైన ఐఏఎస్, ఐపీఎస్, ఇతర సర్వీస్ ఉద్యోగాలు ఎలా సాధిస్తారో ఎన్డీఏలో చదవడం ద్వారా కూడా అంతటి సర్వీస్ ఉద్యోగాలను సాధించడానికి అవకాశం ఉంటుందన్నారు. డిగ్రీ, ఇంజనీరింగ్ తర్వాత కూడా షార్ట్ సర్వీస్ కమిషన్ పరీక్షకు ఎంపిక కావడం ద్వారా ఆర్మీలోని వివిధ విభాగాలలో ఉత్తమమైన ఉద్యోగాలు సాధించడానికి అవకాశం ఉంటుందన్నారు. జయంత్ దొర తండ్రి శ్రీనివాస్ దొర మాట్లాడుతూ తమ కుమారుడు ప్రతిష్టాత్మకమైన ఉద్యోగం సాధించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ అజ్జరపు శ్రీనివాస్ వాసు, ఆయన మిత్ర బృందం జయంత్ దొరను పూలమాలలు, శాల్వాలతో సత్కరించారు.
ప్రియమైన దేశ ప్రజలకు, మీడియా మిత్రులకు, గౌరవనీయులైన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, శ్రేయోభిలాషులు మొదలైన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఫ్లయింగ్ ఆఫీసర్ కింద ఈ సంవత్సరం కమిషన్ అయ్యాను. ఇంతకుముందు నేను నేషనల్ డిఫెన్స్ అకాడమీలో మూడు సంవత్సరాలు ట్రైనింగ్ పూర్తి చేసి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఒక సంవత్సరం ట్రైనింగ్ పూర్తి చేసి, మొన్న జరిగిన కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్లో ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఫ్లయింగ్ ఆఫీసర్ కింద కమిషన్ అయ్యాను. నా ఈ సక్సెస్ నా ఒక్కడిది కాదు, నాతో పాటు ఉన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ గైడెన్స్, ఇవన్నీ దానికి ముఖ్యమైన కారణాలు. చిన్నప్పటి నుంచి నేను సైనిక్ స్కూల్లో జాయిన్ అవ్వక ముందు నుంచి కూడా నాకు army, air force, armed forces అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను చిన్నప్పుడు టీవీలో చూసి హీరో అవ్వాలి, ఏదైనా పెద్దగా చేయాలి, దేశం కోసం, సమాజం కోసం ఏమైనా చేయాలి, సర్వీస్ చేయాలనిపించేది. అదే టైంలో నేను ఒకసారి స్కూల్కి వెళ్ళడం జరిగింది, సైనిక్ స్కూల్ కోరుకొండకి. స్కూల్ చూశాను, చాలా నచ్చింది. అదే టైంలో నాకు మన కల్నల్ గారు పరిచయం అయ్యారు. మా తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛతో నేను ఆ ప్రోత్సాహం తీసుకుని Sainik school entrance test clear చేసి సైనిక్ స్కూల్కి వెళ్ళాను. ఆ తర్వాత అక్కడ నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ చేశాను, తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు. ఈ నాలుగు సంవత్సరాలు కూడా నన్ను ఎన్డీఏ కోసం తయారు చే తయారు చేశారు స్కూల్లో. నా ట్వెల్త్ క్లాస్లో, నా ఇంటర్ సెకండ్ ఇయర్లో Covid twenty twenty one Covid nineteen wave ఉన్నప్పుడు నేను యూపీఎస్సీ క్లియర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫైవ్ డేస్ ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి వైజాగ్ వెళ్ళాను. నాకు పైలట్ అంటే ఇష్టమని పిఏబిటి టెస్ట్ కూడా ఇచ్చాను. ఐసైట్ వల్ల మెడికల్స్లో డౌన్ అయ్యి లాజిస్టిక్స్ బ్రాంచ్ నాకు వచ్చింది. ఈ నా through out this journey parents, నా గురువులు ఎప్పుడూ నన్ను ప్రోత్సహిస్తూ, ఎప్పుడూ వెనకడుగు వేయనివ్వకుండా నాకు ధైర్యం చెప్తూ నన్ను ముందుకు తీసుకెళ్లారు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ముఖ్య కారణం ఏంటంటే, నేను చెప్పాలనుకున్న ముఖ్య కారణం ఏంటంటే, మన సదర్న్ స్టేట్స్లో, ముఖ్యంగా మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ యొక్క అవకాశం గురించి మన యువతికి తెలియట్లేదు. మన యువతి నార్త్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ అవేర్నెస్ ఉందని నేను భావిస్తున్నాను. నేను సైనిక్ స్కూల్కి వెళ్ళకపోతే నాకు కూడా దీని గురించి, ఎన్‌డిఎ గురించి అంత తెలిసి ఉండేది కాదు. మన యువతి ఎంత ఎనర్జెటిక్గా ఉంటారు, నేను చాలామంది నా ఫ్రెండ్ సర్కిల్లో చాలామందిని చూశాను. చాలా స్కిల్ఫుల్, చాలా ఇంటెలిజెంట్, మంచి మంచి వ్యక్తులకు ఈ ఉద్యోగ అవకాశం గురించి తెలియదు. మరి అందుకని చెప్పి దీన్ని ట్రై చేయలేకపోతారు. ఇది కేవలం ఒక ఉద్యోగ అవకాశమే కాదు, మన దేశం కోసం సర్వీస్ చేయాలనే భావం ఎవరికైతే ఉందో వాళ్ళు దీని ద్వారా వాళ్ళ కృషి చేసి దేశం కోసం వాళ్ళు సర్వీస్ చేయొచ్చు. ఎన్‌డిఎ ద్వారా ఎందుకు వెళ్ళాలంటే ట్వెల్త్ క్లాస్ తర్వాత దొరికే మొట్టమొదటి opportunity N D A. National Defence Academy ప్రపంచంలోనే one of the best defence academies అని నేను చెప్తున్నాను. వేరే వేరే దేశాల నుంచి కూడా నేషనల్ డిఫెన్స్ నేషనల్ డిఫెన్స్ అకాడమీకి వస్తారు. వచ్చాక ట్రైనింగ్ ఎలా అవుతుందో చూసి వాళ్ళ దేశాల్లో ఇంప్లిమెంట్ చేసుకోవడానికి చాలామంది ఫారెన్ ఆఫీసర్స్ వస్తారు. అలాంటి నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ట్రైనింగ్ మూడు సార్లు త్రీ ఇయర్స్ ట్రైనింగ్ చాలా రిగరస్గా mental and physical fitness ensure చేస్తుంది. ఒక డిసిప్లిన్, టైం మేనేజ్మెంట్ వంటి విషయాలు మూడు సంవత్సరాల్లో చాలా మంచిగా ఒక కెడెట్ని తీర్చిదిద్దుతారు. మన యువతి ఇంత ఎనర్జీ, ఇంత స్కిల్, ఇంత ఇంటలెక్ట్, ఇన్ని క్వాలిటీస్, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంచుకుని మన దేశానికి ఇలా సహాయపడడానికి నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఒక అత్యుత్తమైన ఆపర్చునిటీ అని నేను చెప్తున్నాను. కాబట్టి ట్వెల్త్ పూర్తయ్యాక ఎవరైతే దేశానికి సేవ చేయాలనుకుంటున్నారో, ఎవరిలో అయితే ఆ భావం ఉంటుందో, నేషనల్ డిఫెన్స్ అకాడమీ వాళ్ళకి first and best option అని నేను చెప్ప చెప్పడం నాకు చాలా గర్వకారణంగా ఉంది.
చాలామంది ట్వెల్త్ పూర్తి అయిపోయాక కూడా ఈ ఛాన్స్ మిస్ అయ్యి ఉండొచ్చు. కానీ గ్రాడ్యుయేషన్ అయిపోయాక కూడా ఇంకా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. యాఫ్కేట్ రాయొచ్చు, సిడిఎస్ వంటి పరీక్షలు రాసి Air Force Academy, Indian Military Academy, Naval Academy వంటి అకాడమీస్లో జాయిన్ అయ్యి ఆఫీసర్ కింద కమిషన్ అవ్వచ్చు. రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఇంజనీర్ అవుదామని ఉంటుంది, డాక్టర్ అవుదామని ఉంటుంది, చార్టెడ్ అకౌంటెంట్ అవ్వాలని ఉంటుంది. ఇవన్నీ ఓకే. దీంతోపాటు ఎవరికైతే ఇంజనీర్ అవ్వాలని, డాక్టర్ అవ్వాలని ఏమైనా చేయొచ్చు. మన ఎయిర్ ఫోర్స్లో, నేవీలో, ఆర్మీలో అందరూ అనుకునేది ఏంటంటే బార్డర్కి వెళ్ళాలి, ఎనిమీతో ఫైట్ చేయాలి, ప్రాణహాని ఉంటుంది. I do agree with that point. But ఇక్కడ మనం గుర్తు చే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ స్టైల్ ఉంటుంది ప్రొఫెషనల్గా. కొంతమందికి హీరో అవ్వాలని ఉంటుంది, వాళ్ళంట అలాంటి వాళ్ళు స్పెషల్ ఫోర్సెస్లో జాయిన్ అవుతారు, జాయిన్ అయ్యి దేశం కోసం ఆపరేషన్స్ చేస్తారు. కొంతమందికి పైలట్ అవ్వాలని ఉండొచ్చు, వాళ్ళు ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవుతారు. కొంతమందికి ఏడం అడ్మినిస్ట్రేషన్ ఇష్టమై ఉండొచ్చు, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ బ్రాంచ్లో జాయిన్ అయ్యి Indian Air Force, Navy, Army యొక్క అడ్మినిస్ట్రేషన్ గురించి చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ బ్రాంచ్ వాళ్ళు మన